లైఫ్లో ఆ ఒక్క రోజునైతే ఎన్నటికీ మర్చిపోలేనండి. ఎందుకంటే నా బాబు ఆ రోజే పుట్టాడు, డిసెంబర్ 9th. ఆ రోజుతో నాకు ఎన్ని కష్టాలున్నా చిన్నప్పటి నుంచి అవన్నీ మర్చిపోయి నా మొహంలో అయితే హ్యాపీనెస్ వచ్చింది. ఇంకా వాడికైతే అందరూ విష్ చేయండి, హ్యాపీ బర్త్డే చెప్పండి. అలాగే మార్నింగే లేచి ఇంకా దీపం అది మా ఆయన పెట్టారు. తలకు స్నానాలు అవి చేయించాను మా బాబుకి. వాడికైతే ఇంకా కొత్త బట్టలు అయితే వేసాను. నిన్న వెళ్ళి తీసానని చెప్పాను కదా, చాలా బాగా సెట్ అయ్యి బట్టలు అయితే. ఇంకైతే వాడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. హాస్టల్కి టైం అయిపోద్ది కదా అనేసి ఇంకా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. ఇద్దరు ఇంకా గుడికైతే వెళ్ళాలి, వాళ్ళిద్దరినే పంపిస్తున్నాను. ఎందుకంటే మా పాప వాడిని బయలుదేరిస్తే ఇది అస్సలు ఊరుకోదనమాట. దానిది శనివారం బర్త్డే, కానీ నాకు ఈరోజు కావాలి ఈరోజు కావాలని ఏడుస్తుంది. సాయంత్రంకి అయితే హాస్టల్కి వెళ్తాము మా ముగ్గురం కలిపి వాడి దగ్గరికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేస్తాను. ఇంకా పాప కూడా లేచిపోయింది, దాన్ని కూడా త్వర త్వరగా బయలుదేరించేయాలి. ఈలోపు నేనైతే గిన్నెలు కూడా కొంచెం ఉంటే తోమేసుకున్నాను. పాపను కూడా బయలుదేరించి ఇంకా దండం పెట్టుకుంటుంది. ఈలోపు మా ఎదురిన పాప బయలుదేరిపోయి వచ్చేసింది, మాకన్నా ముందే బయలుదేరిపోయింది. ఇంకా జోజీ పెట్టే అంటే జోజీ అంటే దండం పెడుతుంది అనమాట. దండాన్ని జోజీ అంటాం మేము. ఇంకైతే ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ ఏం పెట్టలేదు, బయట నుంచి చెప్పి తెప్పించాను. బాబు కోసం అయితే పాయసం చేశాను. మా పాప తినిపించేసి ఇంకా ఇద్దరు కిస్సులు అగ్గులు పెట్టేసుకున్నారు అన్న చెల్లెలు ఇద్దరు. నా లైఫ్లో నాకంటూ మిగిలిందంటే ఈ పిల్లలేనండి, ఇంకా ఏం మిగలలేదు. వాళ్ళతోటి నా రోజంతా నా హ్యాపీనెస్ కూడా గడిచిపోద్ది. ఇంకా వాళ్ళ డాడీ కూడా తినిపించేశాడు. ఇంకా మా ఛానల్ని ఎవరైనా చూడకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.